ఫస్ట్ అండ్ రైట్ అని చెప్పండి. ఐఈసీ క్యాంపెయిన్స్ మెటీరియల్ మీ డిపార్ట్మెంట్ ఇస్తున్నారా?
లేదు, సోషల్ జస్టిస్.
వాళ్ళు ఇస్తారు sir, they will provide sir.
MHA తెలుగులో ఉంటుంది కదండి, ఇంగ్లీష్ కదా.
మన మినిస్టర్ ఆఫ్ ఎస్ సార్, తెలుగు డెవలప్ చేశారు సార్. తెలుగు డెవలప్ చేశారు.
ఎవరు ఇచ్చారు?
మన స్టేట్కి ఒక నోడల్ ఎన్జిఓ ఉన్నారు సార్, గ్రీన్ వ్యాలీ ఫౌండేషన్ అని వైజాగ్ విశాఖపట్నంలో ఉన్నారు సార్. వాళ్ళ ఆధ్వర్యంలో తెలుగు డెవలప్ చేసి ఇచ్చారు సార్.
అంటే దాన్ని రీసెర్చ్ పెట్టండి సార్, మీ సలహా తీసుకుని ఒక్కొక్కరు సలహా ఇస్తే దాని ప్రకారం.
లేదు, 24/7 available sir, any time. తర్వాత కాలేజెస్లో అవేర్నెస్. ఆ తర్వాత సార్ ఏదైనా ఒక టీచర్ని ఒక 9 డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్ ఒకటి కూడా అరేంజ్ చేస్తున్నా. అందరు టీచర్స్ ఒక్కొక్క హై స్కూల్ నుంచి ఒక
Work with us
yes.
and each యాక్టివిటీకి rate fix చేసుకోండి, దాన్ని బేస్ చేసుకొని అమౌంట్ వాడుకుంటాము. నెక్స్ట్ ఏమున్నాయి అది చేయండి, that is good.
Students ఉంటారు కాబట్టి మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
సో ఇలా ఇచ్చి ఎన్ఎస్ఎస్ ద్వారా చేయించమని చెప్పండి. ఇంకా మాస్టర్ వాలంటీర్ స్టాఫ్ రిక్రూట్మెంట్కి ఇప్పుడు మీకు నషాముక్త అభియాన్ నుంచి వీళ్ళకి ఏదైనా పేమెంట్ అమౌంట్ అదేం చేయలేమా?
రిక్రూట్మెంట్కి డిఎంఈకి మనం అపాయింట్మెంట్
అంటే వీళ్ళకి సపరేట్గా బడ్జెట్ వస్తుంది సార్, ఏటీఎం.
ఏ డిపార్ట్మెంట్
నిజమే.
ఏం చెప్పండి.
లాస్ట్ ఇయర్ ఫస్ట్ నుంచి ఒంగోలులో 10 నేషన్స్ కింద.
రిక్రూట్మెంట్కి కుదరలేదు. తర్వాత ఎస్డిఎస్లో కొన్నిసార్లు ప్రీవియస్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కొన్ని.